చేవెళ్లలోని ఫరా కాలేజ్ గ్రౌండ్లో సభ స్థలాన్ని పరిశీలించిన చేవెళ్ల పార్లమెంట్ మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, ఎమ్మెల్యే కాలె యాదయ్య, మాజీ శాసనసభ్యులు సభ్యుడు చైర్మన్ స్వామిగౌడ్, నాయకులు కార్తీక్ రెడ్డిలు పరిశీలించారు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ని అధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చి 100 రోజులు గడిచినా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని అన్నారు.
ఎంతో మంది పేరు ప్రఖ్యాతులు ఉన్న వారికి ఉన్నాక కూడా మరి మేడం గారు మరి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు గారిని ఎంపిక చేసినందుకు చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థిగా మరి మనం అందరం కూడా భారీ మెజార్టీతో గెలిపించాలి. తెలంగాణ రాష్ట్రంలో మరి చేవెళ్ల తెలంగాణకి గుండెకాయ లాంటి చేవెళ్ల నియోజకవర్గం నుంచి మరి కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు గారిని గెలుపు కోసం మనం అందరం కూడా కృషి చేయాల్సిందిగా కోరుకుంటూ రేపు జరగబోయే భారీ బహిరంగ సభకు మనం అందరం కూడా విజయవంతం చేయడానికి శాయశక్తులు కృషి చేయాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ విచ్చేసిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పెద్దలు, ప్రజాప్రతినిధులందరికీ నమస్కారం. పెద్దలు చాలా స్పష్టంగా రేపు జరగబోతున్న సభ ఎందుకు విజయవంతం జరగాల, రానున్న ఎన్నికల్లో ఎందుకు బీఆర్ఎస్ పార్టీ నెగ్గాల, కాసాని జ్ఞానేశ్వర్ గారు నెగ్గాలని చాలా స్పష్టంగా చెప్పింది. నేను ఒకటే ఒక విషయం చెప్తాను. చేవెళ్ల ప్రాంతం, చేవెళ్ల నియోజకవర్గం ఒక రాజకీయ చరిత్ర గల ప్రాంతం. ఇక్కడ ప్రజలు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఆ రోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ నుంచి నెగ్గి వచ్చిన నాయకులే గాని, ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న నాయకులే గాని, లేదా ఈ ప్రాంతంతో రాజకీయ సంబంధాలు ఉన్న నాయకులే కూడా చేవెళ్ల ప్రాంత ప్రజలు ఒక స్పష్టమైన నిర్ణయం ఇవ్వడం జరిగింది. తద్వారా దీని పరిణామాలు కూడా రాష్ట్ర రాజకీయాల మీద కూడా పడ్డాయనే విషయం మీ అందరికీ యాద్ చేస్తుంది. ఆ రోజు స్వర్గీయ ఎన్టీ రామారావు గారి సంబంధాలు చేవెళ్ల ప్రాంతంతోనే కానివ్వండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సంబంధం చేవెళ్ల ప్రాంతంతోనే కానివ్వండి, ఈ రోజు కేసీఆర్ గారి యొక్క సంబంధం మన ప్రాంతం చేవెళ్ల వికారాబాద్ ప్రాంతంతో మీ అందరికీ ఏ విధమైన రాజకీయ సంబంధం ఉందో యాద్ చేస్తుంది. అంటే ఎందుకు చెప్తున్నారంటే ఎప్పుడు కూడా చేవెళ్ల ప్రాంత ప్రజలు నిజాయితీ దిక్కు, మంచి దిక్కు, వెన్నుపోటు రాజకీయాలు పొడిచే వాళ్ళని కూడా గమనించుకుంటూ ముందరకు పోతున్న విషయం మీ అందరికీ కూడా యాద్ చేస్తున్నాను. ఈరోజు చేవెళ్ల యొక్క పేరు మీద నా చేవెళ్ల అని చెప్పుకుంటున్నామంటే స్థానికంగా ఉన్న ఎంపీ గారు, మీది ఎక్కడ చేవెళ్ల, మీరు మా చేవెళ్ల అని చెప్పి చెప్పుకోవడం నాకు కొంచెం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీ చేవెళ్ల అంటే ఏమన్నా డబ్బులు పెట్టి ఈ ప్రాంతం ఏమైనా కొన్నారా అని అడుగుతున్నా. నా చేవెళ్ల అయింది, మా చేవెళ్ల అనండి. మీరు మీ ప్రాంత ప్రజలు కాకపోయినా కేసీఆర్ గారు ఎంతో నమ్మకంతో ఇక్కడ వస్తే మీరు ఎంపీగా గెలుస్తారనే ఆలోచనతో మీ రాజకీయ జీవితాన్ని ఇచ్చిన వంటి నాయకుడు కేసీఆర్ గారు. అట్లాంటి నాయకుడిని ఈరోజు మీరు వెన్నుపోటు పొడవడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఏం చేసింది, అసలు కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఏంది, సిద్ధాంతాలు ఏంది కూడా తెలియకోకుండా ఈరోజు మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మా ముందరికి రావడం జరిగింది. ఇప్పుడే మీకు చెప్పినట్టు మా ప్రాంత ప్రజలు చాలా స్పష్టమైన నిర్ణయం తీసుకుంటారు. రానున్న ఎన్నికల్లో ధర్మబద్ధమైన ఎన్నికలు జరుగుతాయని నేను భావిస్తున్నాను. అంటే వెన్నుపోటు రాజకీయాలకు ప్రజలు నిజంగా కూడా ఓటు వేస్తారా, వెన్నుపోటు రాజకీయాలను సమర్థిస్తారా లేదా అనేది ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా సీట్లు ఉన్నాయి. ఇట్లాంటి చేవెళ్ళు ఒకటే కాదు, దాదాపు చాలా సీట్లున్నాయి, చేవెళ్ల ప్రాంత ప్రజలు ఏ రోజు కూడా నమ్మక ద్రోహానికి ఓట్లయితే వేయరు. ఆ రోజు ఇంద్రారెడ్డి గారు ఎన్టీ రామారావు గారితో ఉండిపోవడం, ఎన్ని కష్టాలు వచ్చినా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారితో మేము ఉండిపోవడం, ఈ రోజు యాదన్న కూడా ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా చేవెళ్ల ప్రాంత ప్రజలకి చెడ్డ పేరు తీసుకురావద్దు, చేవెళ్ల ప్రజలకి చెడ్డ పేరు తీసుకురావద్దు అని ఇప్పుడు యాదన్న లాంటి వాళ్ళు కూడా ఈరోజు కేసీఆర్ గారితో ఉన్నారంటే మా ప్రాంత ప్రజలు మంచితో ఉంటారు, నమ్మకంతో ఉంటారు, నమ్మక ద్రోహంతో ఉండరు అనే విషయం మాకు స్పష్టంగా తెలుసు కాబట్టి చెప్తున్నా. రానున్న ఎన్నికలు రంజిత్ రెడ్డి గారికే కాదు, రంజిత్ రెడ్డి గారి లాగా ఆలోచన చేసేవారు ప్రతి ఒక్కరి కూడా చెంపచెల్లులా జరుగుతున్న విషయం నాకు స్పష్టంగా చెప్పగలుగుతాను. Thank you.
రేపు 4:30 కేసీఆర్ గారు వస్తూ ఉన్నారు చేవెళ్ళకి. 4:30 వరకు వస్తున్నారు. అందరు కూడా ప్రజలందరూ రావడానికి మీతో మేము ఉన్నామని కేసీఆర్ గారికి భరోసా ఇవ్వడానికి పెద్ద ఎత్తున ఇక్కడికి వస్తున్నారు ప్రజలందరూ. 4:30 వరకు ఈ వేదిక మీద ఉండి కూడా తెలియని వాళ్ళకి ఎవరికైనా కూడా TRS పార్టీ అభిమానులు, కేసీఆర్ గారి అభిమానులు అందరు కూడా 4:30 వరకు చేవెళ్ళకి రావాలని, కేసీఆర్ గారి వెన్నంటి మేము ఉన్నామని భరోసా ఇవ్వాలని, కేసీఆర్ గారిని అదేవిధంగా కేసీఆర్ గారు డిసైడ్ చేసిన కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
సుమారు ఎంతమంది పాల్గొనవచ్చు? ఎంతమంది జన సమీకరణ చేస్తున్నారు?
దాదాపు 2 lakhs అనుకుంటున్నాం. 2 lakhs వరకు వచ్చి స్వచ్ఛందంగా ఈరోజు నేను ఇప్పుడు వస్తున్నా మా కాన్స్టిట్యూన్సీ, మీరు పెట్టిన బండ్లు సరిపోతలేవు మేడం, వెహికల్స్ మాకు బండ్లు పంపించండి అని కొట్లాడుతున్నారు. అంటే కేసీఆర్ గారి విలువ ఏంటనేది 3 నెలల్లో తెలిసింది కింద ప్రజలకి. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు 24 గంటల కరెంట్ వచ్చింది, ఇప్పుడు కరెంట్ ఊరికే కట్ అవుతుంది. కేసీఆర్ గారు ఉన్నప్పుడు నీళ్ళకి సమస్య లేదు, డ్రింకింగ్ వాటర్కి. ఇప్పుడు 3-4 రోజులకు ఒకసారి నీళ్ళు ఒకసారి కట్ అవుతా ఉన్నాయి. రైతు బంధు లాంటి కార్యక్రమాన్ని కేసీఆర్ గారు అక్కడ వర్షం పడుతుందంటే ఇక్కడ రైతు బంధు అమౌంట్ పడేది, ఇప్పుడు అవి వస్తలేవు. కాబట్టి ఇవన్నీ అబ్జర్వ్ చేసినప్పుడు అయ్యో కేసీఆర్ గారిని బొడగొట్టుకున్నామని ఆలోచన కింద గ్రామీణ స్థాయిలో అందరూ ఆలోచిస్తూ ఉన్నారు. తప్పకుండా వాళ్ళందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. దూరం కాబట్టి ఆలోచిస్తున్నారు. అందరూ వచ్చి పెద్ద ఎత్తున
ఇతర పార్టీలు ప్రచారాన్ని ప్రారంభించాయి, మీరు ఎప్పుడు ప్రారంభిస్తారు?
రేపు ప్రచారమే కదా,
ఆల్రెడీ మా ప్రచారం జరుగుతుంది.
బాగా నడుస్తూనే ఉంది.
రేపు ప్రచార సభే కదా.
మీడియా.
నమస్కారం. గౌరవ శాసనసభ్యులు చేవెళ్ల యాదయ్య గారు, గౌరవనీయులు పెద్దలు మన కౌన్సిల్ చైర్మన్, ఎక్స్ చైర్మన్ గారు స్వామిగౌడ్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న సోదరులందరికీ కూడా పేరు పేరున రేపు గౌరవ కేసీఆర్ గారి సభ చేవెళ్లలో జరుగుతున్న సందర్భంలో ఇక్కడికి రావడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు జరుగుతున్న సభలు కావచ్చు, క్యాండిడేట్స్ డిసైడ్ చేయడంలో కావచ్చు, కేసీఆర్ గారు సామాజిక కోణంలో అన్ని ఆలోచించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కూడా ఈరోజు ఎంపీ సీట్లు కేటాయించడం అనేది చాలా సంతోషం. దాదాపుగా 17 సీట్లు ఉంటే 17లో ఒక 5 రిజర్వేషన్ ఉన్నా 12లో 50% 6 సీట్లను బీసీలకు ఇవ్వడం అనేది చాలా గొప్ప. గౌరవ ముఖ్యమంత్రి గారికి ముందు ధన్యవాదాలు తెలియజేస్తాను. అందులో మన చేవెళ్ల పార్లమెంట్ సంబంధించి కాసాని జ్ఞానేశ్వర్ గారిని డిసైడ్ చేయడం, ఎందుకంటే ఈ ప్రాంతం మీద సంపూర్ణ అవగాహన ఉండి, ఈ ప్రాంత ప్రజలతో అనుబంధం ఉండి, ఈ ప్రాంతంలో ఎక్కడ ఏ అభివృద్ధి కావాలనేది సంపూర్ణ అవగాహన ఉన్న నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ గారు. గతంలో జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఎమ్మెల్సీగా ఈ రాష్ట్రంలోనే కాదు, మన చేవెళ్లలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా సేవలు అందించిన.